ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ 161 NHB national హైవేకి ఫస్ట్ బిట్ అండి. 16 ఎకరాలు అమ్మడానికి వచ్చింది. ప్యూర్ బ్లాక్ సైల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అండి. ఓకే, ఇంకా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. Okay, 16 acres only 95 lakhs per acre negotiable అని చెప్తున్నారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి nyalkal Mandal, zaheerabad సరౌండింగ్, SANGAREDDY డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో NIMZ అని 12,600 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు. ఇంకా అలాగే ఓన్లీ 200 మీటర్ డిస్టెన్స్లో సెలబ్రిటీ వాళ్ళు 200 ఎకరాలలో వెంచర్ వేసి రీసేల్ చేస్తున్నారండి. ఎవరైనా ఈ సైడ్కి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో అయితే మంచి బెనిఫిట్లో ఉంటారండి. ఇంకా హైవేకి ఫస్ట్ బిట్ అండి. ఈ హైవేకి కంప్లీట్ కాకముందు ఒక రేట్ ఉంటుందండి. కంప్లీట్ అయిన తర్వాత 6 మంత్స్ నుంచి 1 ఇయర్లో రేట్లు పెరిగే అవకాశాలు ఉంటాయండి. ఓకే, ఇంకా ఇదైతే సరి అయిన అవకాశం. ఎవరికన్నా హైవేకి బిట్టు కావాలనుకుంటే ఇది మంచి అవకాశం అని కూడా మనం చెప్పొచ్చండి. ఓకే.